కిషన్ రెడ్డి, నువ్వు మొగోడివైతే కేంద్రమంత్రిగా మీ అంబర్పేట నియోజకవర్గానికి నువ్వు చేసిందేంటో చెప్పాలన్నారు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్గౌడ్.
ఇప్పుడు ఎవరిని చెప్పు తీసుకుని కొట్టారు గత ఎన్నికల్లో? ప్రజలు ఎవరిని చెప్పుతో కొట్టారు? నేను ఇలా కిషన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, నువ్వు మొనగాడివే అయితే, నువ్వు మొగాడివే అయితే, నేను ఈ 10, 25, 30 ఏళ్ళ చరిత్రలో ఇది చేసిన నా నియోజకవర్గానికి, ఇలా కేంద్రంలో మంత్రిగా 6 ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం తెచ్చినా చెప్పు. అప్పుడు డిసైడ్ చేసుకుని ఎవరిని ఎవరు చెప్పుతో కొడతారు. భాష, నేను ఆ భాష వాడా సరే, ఆయన అన్నారు కాబట్టి మీరు తీశారు కాబట్టి ఆ మాట మాట్లాడుతున్నాను. నేను మళ్ళీ పొలైట్గా అడుగుతా ఉన్నా కిషన్ రెడ్డి గారిని, 30 ఏళ్ళు 35 ఏళ్ళుగా, 30 ఏళ్ళ నుంచి నాకు తెలిసి 30 ఏళ్ళు ఆయన ఎమ్మెల్యేగా మొదటిసారి 25 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నారు కదా, 25 ఇయర్స్ అయితే ఉన్నారు మీరు. 25 ఏళ్ళుగా మీరు ఏం చేశారు మీ అంబర్పేట నియోజకవర్గానికి? హైయెస్ట్ మూసీ ఏరియా ఉంది, మూసీకి ఎప్పుడు మాట్లాడినరా? పోనీ ఇప్పుడు కేంద్ర మంత్రి కూడా ఎలగబట్టబట్టి దాదాపు 5 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయింది అనుకుంటా. మరి మీరు ఏం చేశారు రాష్ట్రానికి? ఏ ప్రాజెక్ట్ తెచ్చారో ఒక్క మచ్చుతునక ప్రాజెక్ట్ చెప్తే బాగుంటుంది. మూసీలో నిద్ర చేసినావు, ఏంది నిద్ర? సాక్షులు దొరుకుని నిద్ర చేసి అపాసం అయిపోయినావు కదా.